వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని తెల్లవారు నుంచి భక్తులు ఆలయానికి పోటెత్తారు. ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయాయి.
పలమనేరులో గంగమ్మ గుడిలో వెలిసి ఉన్న శ్రీ భూనీల కళ్యాణ వెంకటరమణ స్వామి దేవస్థానం నందు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా పోటెత్తిన భక్తజనం. పలమనేరులో ఉదయం నాలుగు గంటల నుంచి ఇప్పటి వరకు సుమారు వేలాది భక్తులతో స్వామివారిని దర్శించుకున్నారు. మరింత భక్తులు పెరిగే అవకాశం ఉందని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు. ఆలయ కమిటీ సభ్యులు వైకుంఠ ద్వారాలు ఏర్పాటు చేయడం జరిగింది. వైకుంఠ మార్గాన వెళ్లే స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని భక్తులకు తీరా ప్రసాదాలు అందజేసిన ఆలయ కమిటీ సభ్యులు.